మురళి గారు తీసుకొని వేరే చేపించినండి.
నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం తెలకపల్లి మండలం పెద్దపల్లి గ్రామంలో మరి అఖిల భారత ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు మరి
ఇప్పుడే ఇచ్చిన సర్పంచ్ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. బుగ్గస్వామి అంటే ముందర ఆశీస్సులు తీసుకోవాలి. పైన గుట్ట మీద బుగ్గ
పైన గుట్ట మీద బుగ్గ
డ్రాలో 2వ జత.
వెంకటేశ్వర స్వామి, మన ఊర్లో బుగ్గస్వామి, ఇద్దరు స్వాములే.
వెంకటేశ్వర స్వామి
స్వాములు చల్లగా చూడాలి, మన ఊరు అభివృద్ధి పట్టాల. కావాలి త్వరగా సరకనా మళ్ళా
వదలనా మీరు?
గౌరవ పెద్దలు ఈ గ్రామ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి పోటీలు సజావుగా నడుస్తున్నాయి. మరి ఇప్పుడు 2వ జతకు సన్మానం చేయవారు వీళ్ళంతా.
మూడో జత వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్లగాండ్లపాడు గ్రామం, మండలం మల్దకల్లు, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా వారు ఆ యొక్క డ్రాలో మూడవ జతగా సిద్ధంగా ఉండాలండి. మూడవ జత ఎన్ రామాంజనేయులు గారు దయచేసి సిద్ధంగా ఉండాలి.
వస్తూ అంత కవర్ చేస్తున్నారు మొత్తం. మరి వెంకటయ్య గారి చేతుల మీద ఇప్పుడు 2వ జతకు సన్మాన కార్యక్రమం.
అనంగా వచ్చే సంవత్సరానికి దాతలు ముందుకు రావాలా. ఎందుకంటే ఈ బండ పందెం అంటేనే చాలా రిస్క్ తో కూడుకున్న పని అండి. ఎంత రిస్క్ ఉంటుందంటే ఒక పెళ్లికి ఒక నెల రోజుల నుంచి ప్లానింగ్ ఎంత ఉంటుందో దీనికి అంతకి మించి ఉంటుందండి. చాలా అంటే చాలా ఇబ్బందులు ఉంటుంది. మోతుల సులభ్ సన్న ఆంజనేయులు గారు తాత, వారి యొక్క తాత మరియు నయనమ్మ గారి జ్ఞాపకార్థం 10,000 రూపాయలు. పగిడి చంద్రశేఖర్ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు 10,000 రూపాయలండి.
అనాంగని కాకన్నా ఒక్క గంట టైం అయితే పక్కన సుక్క ఉంది, అటు ముక్క ఉంది, తాగేస్తే ఉంటాయి వానక్క రాసుకొచ్చి రాసుకుంటారు. అంతవరకు కొంచెం వెయిట్ చేయాలి. ఏమన్నా నర్సింగ్ గారు కరెక్టే కదా? Very good. అయినా ఇప్పటికైనా వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చే సంవత్సరాన్ని కూడా దాతలు ముందుకు వచ్చినందుకు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. చెప్తారా కావాలా చెప్తాను, ఆలస్యం చేయకు. రేపు పని ఉంది మళ్ళీ ఎదురు సిక్కైతే కావాలి. అదేవిధంగానే రేపు న్యూ కేటగిరీ ఉందండి. ఇదే తెలంగాణ రాష్ట్రం నర్వ మండలం నారాయణపేట జిల్లాలో ఆ యొక్క సన్మానం జరుగుతుంది. ఎడ్ల యజమాని పునీత్ యాదవ్ గారు పెద్ద వారికి అండి. మంచి నీట్గా రాసుకోండి పేర్లు, phone number, amount. Okay right అన్న, అంతే కదన్నా?
Thank you Pawan గారు.
డ్రాలో రెండవ జత శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో పునీత్ యాదవ్ గారు, పెద్దగడ గ్రామం, చిన్నబావి మండలం, ఫ్రమ్ వనపర్తి జిల్లా అండి. అన్న కమిటీ వారు ఒకసారి ఆలోచన చేయాలా, డబ్బులు ఇప్పుడు వేయాలన్నా ఎప్పుడు వేయాలని అడుగుతున్నారు. అది టైం ఎన్ని రోజుల ముందు చెప్తారని కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు మాట్లాడుకొని నాకు చెప్పండి, నేను అక్కడికి రాకుండా లేదు అన్న. మీరు మాట్లాడుకొని చెప్పండి ఎప్పుడు ఏం కథ అనేది అమౌంట్. ఓకే అండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గంగయ్య యాదవ్ గారి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. అన్న జాతరకు 10 రోజుల ముందంటే దాదాపుగా 31st అయిపోయేదాడే, 31st కంటే ముందే అడుగుతారు. ఏమన్నా అంటే డిసెంబర్ 1st అడుగుతారండి ఖచ్చితంగా. డిసెంబర్ 1కు డిసెంబర్ నెలలో అమౌంట్ ఇవ్వాలి ఖచ్చితంగా. అదే అంటే డిసెంబర్లో ఇస్తే జనవరిలో పన్నే ఉంటుంది.
పెరిమిల్ల నరసింహ గారు 5,000 రూపాయలు, కె అశోక్ ప్రసాద్ గారు అచ్చంపేట వాస్తవాలు 10,000 రూపాయలండి. అన్న డిసెంబర్ నెలలో, డిసెంబరు మొదటి వారంలో అమౌంట్ ఇవ్వాలండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. డిసెంబర్ మొదటి వారంలోనే అమౌంట్ ఇవ్వాలండి. ఆ యొక్క బొగ్గ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా జాతీయ స్థాయి అటు వచ్చే సంవత్సరానికి సహకరిస్తున్న దాతలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ జత. 9 సెకండ్లు అడ్వాన్స్ లోనే ఉన్నాయండి. పునీత్ యాదవ్ గారు ఫ్రమ్ పెద్దగడ, వనపర్తి జిల్లా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయండి. 10 సెకండ్లు అడ్వాన్స్లలో ఉన్నాయి ఈ జత.
ఇప్పుడే దెబ్బ తాకి.
మీరు వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయండి. వచ్చే సంవత్సరానికి ఉప్పర్ వెంకటయ్య గారు, గుంటి వెంకటయ్య గారు 5,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. అన్న వచ్చేసారి గుడి ఓపెనింగ్ అవుతుంది అన్న, దాదాపుగా అవుతుంది కదా, ఆ ఓపెనింగ్ పెట్టుకుంటే సరిపోద్ది. ఏం కొండల్లో అన్న వచ్చేసారి గుడి ఓపెన్ అవుతుంది కదా దాదాపుగా, ఆ ఓపెనింగ్ ఇదే పందెం పెడితే సూపర్ ఉంటుంది. Very good. ఎందుకంటే ఇప్పుడు ఆడపడుచులు వస్తారు కానీ ఒడిబియ్యం పోసేది అల్లుళ్ళకి, ఆడపిల్లలకు ఒడిబియ్యం పోసేది, ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం, దోసమ్మ కార్యక్రమం కూడా ఉంటుందేమో, హోమాలు గీమాలు అన్నీ ఉంటాయి కాబట్టి వచ్చేసారి కూడా బండి భారీ సైజు ఉంటుందని ఆలోచన చేస్తారు మా యొక్క వారు కూడా.
అన్న వెనక్కి రావాలన్నా.
చూద్దాం మరి. అందరినీ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అలా ఎదురువారు భోజనం టోకన్ తీసుకోవాలండి. కోటలోకి వచ్చి భోజన టోకన్ తీసుకోవాలి. దయచేసి మలకలన భోజన టోకన్ తీసుకున్నాడు ఎవరైనా రావని టోకన్ తీసుకున్నారండి. అన్న టోకన్ రాసాను, ఎందుకంటే అది హోటల్ కాబట్టి ఎట్ట పెట్టారు కాబట్టి దయచేసి మీరు పేపర్ కానీ పెన్ను పని తీసుకొని టోకన్ రాపించుకునే వాళ్ళండి భోజనానికి. అంటే మటన్ పెట్టుకున్నారు వాళ్ళు పక్కన. నా కొడలో మటన్ ఏం కదా, ఏం కాలేన్నా.
ఎక్కడన్నా? ఎక్కడ ప్రాపర్టీ ఎక్కడ? పెబ్బేరా? ఇద్దరిది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జతనే 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయండి. ఈ జత 29 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఏ బాబు మీరు వెనక్కి కూర్చోనన్నా, బాబు పైన కూర్చోకు, వెనక్కి కూర్చోనన్నా. పైనుంచి కొర్ర వర్షర్రా నెత్తి వలిగి వస్తారు. వెనక్కి కూర్చోనన్నా. ఏ బాబు కాలు పైకెత్తుకోండి అన్నా. నీవు కూడా అన్న పెద్ద మనిషి అన్నా, వినాయకులు లెక్క కూర్చున్నావు కానీ కాలు పైకెత్తుకో అన్న. పిల్లల పక్కన నీవే అన్నావు, కొంచెం వెనక్కి కూర్చోండి అన్న, అర్థం చేసుకోండి, మీ కొరకే చెప్పేది. ఈ కాలు నాదే, ఈ కాలు నాదే అన్నట్టుంది పుష్పలక్క.
ఒక అడ్డం రాకూడదు అట్లా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయండి. 40 సెకండ్లు అడ్వాన్స్లోనే ఉన్నాయి ఈ జత. నా భోజనం టోకన్. స్పందన విజిల్లు చప్పట్లు. మీరు వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్న కొడలోనా భోజన టోకన్ అయిపోయింది. భోజన టోకన్ రాసియండి మళ్ళా. ఓకే రైట్ అన్న. మీరు వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. పెద్దగా రండి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గంగయ్య యాదవ్ గారి ఎడ్ల జత కన్నా ఈ జత 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ జత కంటే ఈ జతనే 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. డ్రాలో మూడో జత ఎన్ రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు బయలుదేరి రావాలండి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. మీరు వెళ్ళే రౌండ్ 12వ రౌండ్ అండి. మూడో జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చర్లగాలపాడు గ్రామం, మండలం మల్దకల్లు, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా. దయచేసి సిద్ధంగా అన్న టోకన్ నాకు ఇవ్వండి, నేను ఇస్తా. మీరు తీసుకురాపండి, నాకు ఇచ్చిపోండి. ఆయన మొత్తం తినాలి పోయి ఎక్సిలేటర్. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 11వ రౌండ్లో 2 సెకండ్ల ముందంజలో ఉండి 12వ రౌండ్లో 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. మీరు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. అదే విధంగానే వచ్చే సంవత్సరానికి 5,000 రూపాయలు సహకరించిన వారు మండ్ల వెంకట స్వామి గారు, సన్నాప్ చిన్నయ్య గారు 5,000 రూపాయలు ప్రకటించడం జరిగిందండి. మీరు ఎంతెంత ఇచ్చిండ్రు ఏం కథ అనేది లాస్ట్కు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తామండి. మీరు ప్రతిసారి చూసుకోవచ్చు. ఎన్ని పైసలు ఇవ్వాలంటే ఓహో నా 5,000 10,000 అని ఒక వీడియో కూడా తయారు చేస్తామండి లాస్ట్కు. మీరు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. ఈ జత పెద్దాడండి. యజమాని వచ్చేసి పునీత్ యాదవ్. పునీత్ యాదవ్ గారు, పెద్దగడ గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లాదండి ఇది.
సమయం మీకు 5 నిమిషాలే అండి. 15 నిమిషాల సమయం కూడా పూర్తయింది. 5 నిమిషాల సమయం మిగిలి ఉంది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. మొదటి స్థానానికి 53 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గంగయ్య యాదవ్ గారి ఎడ్ల జత కన్నా ఈ జతనే వెనకబడి ఉందండి.
డ్రైవర్ ముచ్చు రాలేదు బ్రదర్.
టోకన్ లేదు నాకు అన్నా, టోకన్ తీసుకురా, నాకు ఇస్తే నేను వాళ్ళని పిలిచిస్తాను. నాకు ఇక్కడి రండి, తీసుకుంది రండి. సమయం 4 నిమిషాలు. ఎన్ని పేర్లు రాశారు? మూడో జత వారు బయలుదేరాలని మంచి కాంపిటీషన్ జత. మూడో జత, నాలుగో జత, ఐదవ జత, ఆరవ జత అండి. ప్రతి జత కూడా హెవీ కాంపిటీషన్ జతలే అండి. డ్రాలో మూడో జత ఎన్ రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు గ్రామ, మండలం మల్దకల్లు, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా వారు బయలుదేరాలండి. సమయం 3 నిమిషాలు 5. ఎందుకు వస్తుంది, కొంచెం టైం పడుతుంది. మనం మంద అయినప్పుడు కిక్ ఎక్కదు. దాని అమ్మ తాగిన తర్వాత ఫుల్ బాటిల్ అయిపోయిన తర్వాత చెప్తుంది ఊపుడు ఊపుడేననేది. అన్నీ.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 52 సెకండ్లండి. సమయం 2 నిమిషాలు. 15వ రౌండ్ 18 నిమిషాల 55 సెకండ్లండి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము. కాదు నర్సింగన్న, అది పేరు రాసినా కానీ హోటల్ పేరు రాయలేదు ఎందుకు? మరి ఆ హోటల్కి పోయి తినాలా? దాని మీద హోటల్ పేరు కూడా రాయి. సమయం 45 సెకండ్లు, 40 సెకండ్లు అండి. సమయం 30 సెకండ్లు.
అది తిప్పేది ఏం లేదు, అది ఆడనే ఉంటుంది.
అది 17 తిట్లు, 15 తిట్లు అంతే.
సమయము ఆఖరి 20 సెకండ్లు.
బాగా వస్తుంది క్లారిటీ. క్లారిటీ బాగుంది. లైవ్ వస్తుంది కదా.
జత లాగినటువంటి దూరం
స్కోరా.
జత లాగినటువంటి దూరం 3015 పట్టెలు పూర్తి చేసి 11 అడుగుల 10 ఇంచులు లాగాయండి. అనగా లాగినటువంటి దూరం 3750 అడుగుల 11 అడుగుల 10 ఇంచులండి. డ్రాలో రెండవ జత రెండవ స్థానంలోనే ఉందండి. మొదటి జత మొదటి స్థానం, రెండవ జత రెండవ స్థానం ఉందండి. మరి డ్రాలో మూడవ జత మంచి కాంపిటీషన్ జత అండి. నాకు తెలిసినంత వరకు శ్రీ